హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. అంటే ఎక్స్ప్రెస్ చేయలేము అది.
హ్మ్.
నేషనల్ అవార్డ్ అనేది చాలా అరుదుగా దక్కుతుంది. సో జానీ మాస్టర్కి రావడానికి చాలా హ్యాపీగా ఉంది.
మాస్టర్ కూడా స్టేజ్ మీద మీ గురించి చెప్పారు కదా! ఎట్లా మీకు ఎట్లా అనిపిస్తుంది?
హ్మ్. ఆయన ఆ రోజు అంటే ఎమోషనల్ అవుతారు. అది మాటలు లేవండి. అంటే ఒక మనిషి గురించి గుర్తించి చెప్పడం అనేది అందరికీ దక్కదు అది. సో అందరూ అందరినీ అప్రిషియేట్ చేయరు. కానీ అలా గుర్తుపెట్టుకొని చెప్పడం అనేది చాలా హ్యాపీ.
మేడం ఇంకోటి, ఇప్పుడు ఈ కోల్కతాలో డాక్టర్ జరిగింది కదా! దాని ఇన్సిడెంట్ మీరు ఏం చెప్తారు? ఉమెన్‌గా మీరు ఏం వ్యాఖ్యలు చేయగలుగుతారు?
ఇది ఆహ్, ఆహ్, అసలు అది ఎక్స్ప్రెస్ చేయలేమండి.
డాక్టర్
ఒక మహిళకి ఈ రోజుల్లో నిజంగా సేఫ్టీ లేదు. సో అది తలుచుకుంటేనే ఏడుపొస్తుంది. అంటే ఏం చెప్పుకోలేకపోతున్నారు ఈ రోజుల్లో. సారీ.
అంటే చాలా వరకు సేఫ్టీ లేకుండా ఉంటుంది కదా! ఎట్లా ఒక ఉమెన్‌గా మీరు ఏం అంటే ఒక
అంటే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇలాంటి అవార్డ్స్ అనేవి హ్యాపీని ఇస్తాయండి. కానీ ఇవి ఎప్పుడు మానతాయి అనేది తెలియట్లేదు. నిజంగా సేఫ్టీ లేదు. ఆడపిల్లలకి సేఫ్టీ లేదు నిజంగా. అంటే ఒక నేషనల్ అవార్డు తీసుకోవడం అన్న సంతోషం ఎప్పుడు వస్తుందనంటే నిజంగా ఒక మహిళకి రక్షణ కలిగిన రోజు ఆ హ్యాపీనెస్ అనేది వస్తది.
యెస్.
అందరూ ఎంజాయ్ చేస్తామంటే ఈ నేషనల్ అవార్డు ఏదైనా ఆస్కర్ అయినా ఎనీ అవార్డు అయినా తీసుకోండి, ఒక మనిషి ముందు ఒక మనిషి నడవలేకపోతున్నారు అని అంటే ఇంకా మనం ఏ కాలంలో బతుకుతున్నాం అనేది అర్థం కావట్లేదు. ఈ విషయం మీద మనం ఎన్ని చేసినా ఇవైతే ఆగట్లేదు. చాలామంది ఇప్పుడు ఆమె కోసం బాగా ఫైట్ చేస్తున్నారు. మన వంతు మనం చేస్తున్నాం, కానీ ఆగట్లేదే. మార్పు అనేది ఎక్కడి నుండి రావాలి? చాలామంది అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి, అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి అని అంటారు. అమ్మాయిలు జాగ్రత్తగా ఉన్నా కూడా జరిగేవి జరుగుతున్నాయి. ప్రీ ప్లాన్డ్గా చేసిన దాన్ని ఎవరు ఎలా చెప్తారు చెప్పండి? ఎవరు దాన్ని పసిగట్టి వీళ్ళు ఇలా ప్లాన్ చేస్తారు ఫ్యూచర్లో, మనం ఇలా ఉండాలి, మనకి అంత అదే ఏమంటారు, మనకి ఫ్యూచర్ టెన్స్ ఎలా ఉంటుందని, మనకి ఫ్యూచర్లో ఎలా ఉంటుందని మనకు తెలియదు కదా. ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలి అంటారు, మీరు ఇలా ఉండాలి అలా ఉండాలి అని అంటారు. ఓకే, చెప్పండి పద్ధతులు, కాదనట్లేదు. ఇప్పుడు ఇవి జరిగేవి ముందు ప్లాన్ చేసుకొని చేస్తున్నారని అంటే మనం అవి ఎక్స్పెక్ట్ చేసి నేను అక్కడికి వెళ్తే ఇలా జరుగుతుందేమో అంటే అప్పుడు ఏ ఆడపిల్ల వెళ్ళదు కదా అక్కడికి. సో ఇది దీని గురించి మీరే ఎక్కువ స్పందించాలి మాకంటే. అంటే మీరు తప్పుగా అనుకోవద్దు. అంటే మార్పు అనేది ఎక్కడి నుండి రావాలనేది ఎవరు చెప్పలేకపోతున్నారు. కొంతమంది ఆడవాళ్ళు రావాలంటారు, కొంతమంది మగవాళ్ళు. అలా కాదండి, చూసే చూపులో మారాలి. ఎందుకు అలాంటి అంత క్రూరమైన ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి ఒక మనిషికి?
అంత అలా చేయాలి అనే ఆలోచన ఎందుకొస్తుంది? అంత క్రిమినల్‌గా ఎందుకు ఆలోచిస్తున్నారు? అంటే కఠినమైన శిక్షలు లేకపోవడం వల్ల. ఇదే కొన్ని దేశాల్లో చూడండి, కొన్ని కంట్రీస్‌లో స్పాట్‌లో వాళ్ళకి శిక్ష పడేలా చేస్తారు.
ఎస్
సో, అది మనకి ఇక్కడ లేకపోవడం వల్లనే కదా ఇలా జరుగుతుంది. సో, ఏదైనా అండి తప్పు చేసినప్పుడు ఈ రోజుల్లో అప్పటికప్పుడు శిక్ష పడాల్సిందే. అప్పుడే నెక్స్ట్ ఓకే. స్పాట్‌లో ఇది జరుగుతదని ఒక చిన్న భయం లేకపోవడం వల్లనే ముఖ్యంగా ఇవి జరగడానికి కారణం. ఒకవేళ అలా జరిగినా ఒక రెండు, మూడు అలా కంటిన్యూ అయినా నెక్స్ట్ టైమ్ తగ్గుతది.
ఎస్ మేడం.
మార్పనేది వస్తది. కానీ అది ఇంప్లిమెంట్ అనేది అవ్వట్లేదు. సో, ఆ విషయం మీద అసలు ఆ టాపిక్ వస్తే నేను చాలా ఎమోషనల్ అయిపోతాను.
అంటే అల్టిమేట్గా గవర్నమెంట్కి మీరు అంటే ఏం గైడ్లైన్ చేయాలి? గవర్నమెంట్ ఎలాంటి మార్పు రావాలి?
భద్రత బ ఏవండీ గవర్నమెంట్‌ని భద్రత కల్పించాలి ఇవన్నీ కోరుకోవడం అనేది చాలా కామన్ అండి. భద్రత కల్పించినా మార్పనేది ఎక్కడ రావాలి? చూసే చూపులో రావాలి. ఎందుకు అలాంటి ఆలోచనలతో చూస్తున్నారు? ఆ ఒక ఆడపిల్ల ఏదో ఇంటర్నల్‌గా ఏమైనా ఉన్నా దాన్ని కూర్చొని మాట్లాడుకోవడము, ఏదైనా దానికి ఒకటి ఉంటది. అది కాకుండా చంపేయడం అనేది దారుణంగా, అది కూడా అసలు చెప్పలేని విధంగా చేయడం, అలా క్రూరమైన ఆలోచనలు ఎందుకొస్తున్నాయి? ఫస్ట్ ఆ ఆలోచన విధానం మారాలి.
Thank you
Thank you అండి. మీరు నన్ను ఈరోజు చాలా Emotional చేసేసారు.
madam.
అంటే మీరు అడిగింది చాలా, అంటే ఇప్పటివరకు నిజంగా ఈ టాపిక్ మీద ఎవరు ఎక్కువ అడగరు. మీరు అడిగారు ఇది జరిగింది అనని. కానీ అది మాట్లాడితేనే నాకు చాలా ఏడుపు వచ్చేస్తది స్టిల్. అంటే అది నేను ఎప్పటికీ ఫీల్ అవుతూనే ఉన్నా. ఈ అవార్డ్ మీద నేను కొంచెం దాన్ని డైవర్ట్ అవుతున్నాను కానీ పోయిందానైతే తీసుకురాలేం. కానీ నెక్స్ట్ జరగబోయేదానైనా మన చేతిలో ఉంది కదా మార్పు అనేది. సో దాన్ని మీరు కూడా కొంచెం ఆహ్, మగవాళ్ళు ఎవరైనా ఉన్నారో, ఆడవాళ్ళు వీక్‌నెస్ ఉంటుందండి. ఆడవాళ్ళు ఏం చేస్తారండి? ఒక పది మంది వచ్చి పట్టుకుంటే ఏం చేస్తారండి ఎవరైనా? సో కొంచెం మార్పు అనేది ఖచ్చితంగా రావాలండి. Thank you.
Thank you madam.